Hi everyone, welcome to Balu IQ online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయేటటువంటి టాపిక్ ఏంటంటే ఏపీఎస్ఐ ఎగ్జామినేషన్కి సంబంధించిన ఫైనల్ లిస్ట్ అనేది పెట్టడం జరిగిందండి. అయితే దానికి సంబంధించి డీటెయిల్స్ చెప్పే ముందు ఎవరైతే 411 పోస్టులకి మనకి నోటిఫికేషన్ ఇచ్చారు కాబట్టి ఎస్ఐకి సంబంధించి దానికి సెలెక్ట్ అయినటువంటి ప్రతి స్టూడెంట్కి కూడాను Congratulations అండి. అయితే మరి మన కోచింగ్ నుంచి అంటే లైక్ balu IQ app నుంచి కానీ లేదంటే యూట్యూబ్ ఛానల్ నుంచి కానీ కొంతమంది సెలెక్ట్ అయ్యారు. అందులో ఇద్దరు స్టూడెంట్స్ అనమాట నిన్న మాకు ఫోన్ చేసి చెప్పడం జరిగిందనమాట. సో నాకు కానీ మన మురళీకృష్ణ సార్కి కానీ ఫోన్ చేశారు. మాకు చాలా హ్యాపీ అనిపించింది. సో మేము ఎందుకంటే ఇప్పటిదాకా ఇదివరకు తీసుకుంటే చాలా ఎగ్జామ్స్కి సంబంధించి యాప్లో చాలామంది మెసేజెస్ పెట్టారు, సార్ మేము పలానా జాబ్కి సెలెక్ట్ అయ్యాం, లేదా సచివాలయంకి సెలెక్ట్ అయ్యాం, హైకోర్టు జాబ్స్కి సెలెక్ట్ అయ్యాం, లేదంటే తెలంగాణలో వచ్చినటువంటి నోటిఫికేషన్కి సెలెక్ట్ అయ్యామని చెప్పారు. కానీ మేము ఎప్పుడు వాళ్ళ తెలుగు నెంబర్స్ కలెక్ట్ చేయడం ఏం చేయలేదండి. అయితే ఇప్పుడు మాకు ఫోన్ చేసినటువంటి ఇద్దరు స్టూడెంట్స్ ఏంటంటే అంటే మాకు టచ్లో ఉండేవారు అనమాట. అయితే ఒక అబ్బాయి వచ్చేసి కృష్ణా డిస్ట్రిక్ట్ నుంచి సెలెక్ట్ అయ్యాడు, ఇంకొక అబ్బాయి వచ్చేసి వెస్ట్ గోదావరి నుంచి సెలెక్ట్ అయ్యారండి. వీళ్ళిద్దరు కూడా AP okay SI civil jobs అనమాట సంపాదించారనమాట. సో వాళ్ళిద్దరికీ Congratulations అండి. వాళ్ళు చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు నిన్న ఫోన్ చేసి, సార్ మీ యూట్యూబ్ ఛానల్ని అలాగే మీ యాప్ని మీరు చెప్పినటువంటి ట్రిక్స్ని అవన్నీ కూడా మేము చాలా కాలం నుంచి ఫాలో అయ్యాము, మీరు పెట్టినటువంటి ఎంసీక్యూలు కానీ బాగా ఫాలో అయ్యాము. అలాగే నేను అలాగే మన మురళీకృష్ణ సార్ అంటే మన యాప్లో జాగ్రఫీ అండ్ సొసైటీ క్లాసెస్ చెప్తున్నటువంటి మురళీకృష్ణ సార్ ఎవరైతే ఉన్నారో సో మా ఇద్దరం ఓకేనండి కాంబినేషన్ అనమాట. వాళ్ళు మాకు కాంటాక్ట్ చేయడం, సో మేము వాళ్ళకి గైడెన్స్ ఇచ్చామంటే ఇన్ఫ్యాక్ట్ ఏంటంటే ఒక ఆస్పిరెంట్కి జస్ట్ మీరు ఇలా చదవండి అని మాత్రమే ఫ్యాకల్టీ చెప్పగలరు, లేదంటే మనకి మనం ఏదైతే వేలో అనుకుంటామో ఆ వేలో కోచింగ్ ఇవ్వగలం. కానీ మ్యాక్సిమం ఎఫర్ట్ అనేది ఆస్పిరెంటే పెట్టాలి. అది ఈరోజు మనకు ఉన్నటువంటి ఎగ్జిస్టెన్స్ నోటిఫికేషన్ గ్రూప్ 2 అవ్వచ్చు, లేదంటే ఎస్ఐ అవ్వచ్చు, ఎనీ ఎగ్జామినేషన్. సో చాలా హ్యాపీగా అనిపించింది మాకైతే. సో వాళ్ళిద్దరు ఎవరంటే ఒక అబ్బాయి నవీన్ అండి, ఓకే ఈ అబ్బాయి కృష్ణా డిస్ట్రిక్ట్ అనమాట, అవనిగడ్డ. ఇంకొక అబ్బాయి వచ్చేసి మనకి వెస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్ అనమాట, అబ్బాయి పేరు ప్రసాద్ అనమాట. సో వీళ్ళిద్దరికి APSI సివిల్ జాబ్స్ వచ్చాయనమాట, వాళ్ళు సెలెక్ట్ అయ్యారనమాట. సో ఫిబ్రవరిలో మోస్ట్లీ వాళ్ళకి పోస్టింగ్ కూడా వచ్చే అవకాశం ఉంది. నిన్న వాళ్ళిద్దరూ ఫోన్ చేసి మాకు చెప్పారనమాట, మాకు చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా ఎవరైనా సరే స్టూడెంట్స్ ఓకే మాకు కమ్యూనికేషన్లో లేకపోవడం వల్ల కానీ నెంబర్స్ తెలియకపోవడం వల్ల కానీ మీరు ఎవరైనా సరే ఏదైనా సరే జాబ్కి సెలెక్ట్ అయితే మీరు కింద మనకి కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీరు కరెక్ట్గా అబ్జర్వ్ చేసినట్లయితే మన యూట్యూబ్ ఛానల్లో అవ్వచ్చు లేదంటే యాప్లో అవ్వచ్చు, only exam point of view content మాత్రం ప్రొవైడ్ చేయడం జరుగుతుందనమాట. అన్నెసరీగా ఎక్కువ టాపిక్స్ చెప్పేసి కన్ఫ్యూజ్ చేయకుండా, ఎందుకంటే సాధారణంగా కోచింగ్ అనేది ఎందుకు తీసుకుంటారంటే ఒక పర్సను ఓకే తనకి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఆ విషయం మీద నాలెడ్జ్ లేదు అని అనుకున్నప్పుడు ఎవరిదైనా సరే సపోర్ట్ తీసుకోవాలనుకుంటారనమాట. సో అలాంటి టైంలో కోచింగ్ అనేది ఖచ్చితంగా హెల్ప్ అవుతుంది.
ఎందుకంటే కోచింగ్ వల్ల మాత్రమే జాబ్ వస్తుందంటే అది ఎప్పటికీ కాదు. కానీ కోచింగ్తో పాటు మనం సిన్సియర్గా ఎఫర్ట్ పెడితే డెఫినెట్గా మనకి పోస్టింగ్ వస్తుందన్నమాట. అట్ the same time ఏంటంటే దానికి చాలా ఈక్వేషన్స్ ఉంటాయి. ఓకే, అంటే మనకి చాలా పరిస్థితులు అనుకూలించాలి. కొంతమంది ఏంటంటే ఎన్ని నెగిటివ్ పరిస్థితులు ఉన్నప్పటికీ కూడాను దాని అంతటిని అధిగమించి ఒక్కసారి నాకు జాబ్ వస్తే నా లైఫ్ మొత్తం చేంజ్ అవుతుంది కదా అని ఆలోచించి పట్టుదలతో ఉంటారు. ఇంకొంతమంది పరిస్థితులకు భయపడిపోయి మధ్యలో వదిలేస్తారు. ఇలా చాలా ఉంటాయన్నమాట ఈక్వేషన్స్. సో కాబట్టి ఎనీవేస్ ఏదైనా సరే, ఎందుకంటే ఒక పర్సను ఓకే సాధారణ స్థాయిలో ఉండి ఓకే ఒక ఎగ్జామినేషన్కి అప్లై చేసి దానికి చదువుకొని ప్రిలిమినరీ క్వాలిఫై అయ్యి, ఈవెంట్స్ క్వాలిఫై అయ్యి, మళ్ళీ మెయిన్స్ క్వాలిఫై అయ్యి, సో ఎంత చేయడం అంటే ఇది అంత విషయం, అంత ఈ సింపుల్ విషయం కాదు. ఎందుకంటే చాలామంది కాంపిటీషన్ ఉంటారు. సో కాబట్టి మాకైతే చాలా హ్యాపీ అనిపించింది, వాళ్ళ మాటల్లో కూడా చాలా ఆనందం కల్పించింది. సో వాళ్ళు చెప్తారు బేసిక్గా ఏంటంటే, సార్ మీరు ఇచ్చిన గైడెన్స్ వల్ల, మీరు ఇచ్చిన మోటివేషన్ వల్ల మాకు జాబ్ వచ్చిందని చెప్తారు. కానీ బట్ నేను కూడా వాళ్ళతో అదే చెప్పాను, ఎవరు ఎంత మోటివేషన్ ఇచ్చినా సరే, ఓకే మనం ఎంత కోచింగ్ ఇచ్చినా, మేము ఎంత కంటెంట్ చెప్పినా సరే, end of the day aspirant okay తను సిన్సియర్ ఎఫర్ట్ పెట్టి తన గనక దాన్ని రిఫ్లెక్ట్ చేసినట్లయితే ఎగ్జామ్లో అప్పుడు మాత్రం రిజల్ట్ వస్తుందని చెప్పేసి మేము వాళ్ళతో కూడా చెప్పడం జరిగింది. ఇదే ఏ ఎగ్జామ్కైనా సరే అప్లికబుల్ అవుతుందండి. ఈరోజు మన దాంట్లో గ్రూప్ 2 ప్రిలిమినరీ సంబంధించిన కోర్స్ ఉంది. సో దాన్ని కూడా మేము అంతే సిన్సియర్ ఎఫర్ట్తోని క్లాసెస్ అనేది చెప్పడం జరుగుతుంది. సో మీరు ఇప్పటిదాకా ఎవరైనా సరే మన యాప్ని డౌన్లోడ్ చేసుకోకపోతే ప్లే స్టోర్లోకి వెళ్ళి balu IQ అని చెప్పేసి కనుక సెర్చ్ చేస్తే మీరు మన balu IQ యాప్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఎక్కువ మందిని ప్రిలిమినరీ నుంచి మెయిన్స్కి తీసుకెళ్లాలనే కాన్సెప్ట్తోనే మనం ఆ కోర్స్ అనేది లాంచ్ చేయడం జరిగిందనమాట. ఇండియన్ హిస్టరీ నేను చెప్తున్నాను, సోషియాలజీలో కొన్ని టాపిక్స్ చెప్తున్నాను because which are some touch with Indian polity. Okay, అవి నేను చెప్తున్నాను. అలాగే మురళీకృష్ణ సార్ వచ్చేసి మిగతా topics and geography Murali sir, and అలాగే మెంటల్ ఎబిలిటీ మనకి మేత్రి శ్రీనివాస్ సార్ చెప్పారు. నెక్స్ట్ అలాగే Current affairs కూడా నేనే డీల్ చేస్తాను, ఇంటర్నేషనల్ అఫైర్స్, నేషనల్ అఫైర్స్ కొన్ని మురళీకృష్ణ సార్ కూడా ఎండార్స్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే మనకు అల్టిమేట్గా ఏంటంటే ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో కంటెంట్ ప్రొవైడ్ చేస్తున్నామా లేదా అనేది మెయిన్ ఇంపార్టెంట్ అనమాట. ఓకే, అయితే మనం చెప్పిన క్లాసెస్తో పాటుగా ఒక స్టాండర్డ్ బుక్స్ కనుక మీరు ఫాలో అవుతూ ఒక పర్టికులర్ టైం నుండి నేను పెట్టాను how to qualify in group 2 preliminary అని. సో మీరు అలా కొన్ని టిప్స్ కనుక ఫాలో అయితే ప్రతిరోజు ఒక 6 to 8 hours కన్సిస్టెంట్గా చదివితే మీరు డెఫినెట్గా క్వాలిఫై అవుతారండి. సో కాబట్టి ఇంకా ఎవరైనా సరే స్టూడెంట్స్ ఓకే ఉంటే మాకు కింద కామెంట్ బాక్స్లో చెప్పండి. ఓకే, అలాగే నెక్స్ట్ ఏంటంటే ఇంకొక విషయం ఏంటండి అంటే కానిస్టేబుల్ ఎగ్జామ్కి సంబంధించి అది సుప్రీంకోర్టులో కేసు ఉందన్నమాట, హోమ్ గార్డ్స్కి సంబంధించి. ఓకే, వాళ్ళ రిజర్వేషన్ కోసం కేసు వేయడం జరిగింది. మోస్ట్లీ ఇది జనవరిలో హీరింగ్ ఉందంటున్నారు ఏపీకి సంబంధించి. సో దానికి సంబంధించిన రిజల్ట్స్ కూడా వస్తాయి కాబట్టి ఓకే మీరు బాగా ప్రిపేర్ అవుతూ ఉండండి, డెఫినెట్గా మీకు మంచి సక్సెస్ అనేది వస్తుంది. సో <coughs> మన యూట్యూబ్ ఛానల్ రెగ్యులర్గా ఫాలో అవ్వండి. ఓకే, ఏంటంటే మన యూట్యూబ్లో ఏం చేస్తానంటే నేను మనం ఏదైతే రెగ్యులర్గా ఎస్ఐ టైంలో కానీ ఎస్పెషల్లీ ఎస్ఐ నోటిఫికేషన్ టైంలో ఫ్రీక్వెంట్గా ప్రతిరోజు కూడా Current affairs, Indian history, అలాగే పాలిటీ, ఎకానమీ అలా కంటిన్యూస్గా వీడియోస్ పెడుతూ ఉంటే ఒక స్టూడెంట్ నన్ను అడిగారు. ఓకే, ఆ అబ్బాయి ఏంటంటే అడిగారు, సార్ ఇవన్నీ కలిపి ఒక వీడియోలో మీరు అంటే ఒక కోర్సు లాగా క్రియేట్ చేయండి సార్, ఎంతో కొంత ఫీజు పెట్టంటే మొత్తం హిస్టరీ, పాలిటీ, జాగ్రఫీ, ఎకానమీ అన్ని రకాల ఎంసీక్యూస్ అన్నీ కలిపి ఒక కోర్సు లాంచ్ చేశాను అనమాట. అది కొద్ది రోజులు ఉంచిన తర్వాత దాన్ని అన్పబ్లిష్ చేస్తాను ఎగ్జామ్ అయిపోయిన తర్వాత. సో కాబట్టి ఇప్పుడు ఏంటంటే రెగ్యులర్గా మీకు ఎంసీక్యూస్ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో కాబట్టి డైలీ మీరు మనం యూట్యూబ్లో పెట్టేటటువంటి ఎంసీక్యూస్ అట్లీస్ట్ ఫాలో అవ్వండి. మీకు వీలైతే ఓకే కోర్స్ తీసుకోండి. ఇది కూడా నేను ఎక్కువ ప్రైస్ పెట్టలేదు, 500 పెట్టాను. దీనికి టెస్ట్ సిరీస్ ఇచ్చాము, 6 months validity ఇచ్చాము. టెస్ట్ సిరీస్లో concentration again on current affairs అండి, special focus on current affairs పెట్టాము. సో కాబట్టి మీకు మన యాప్, యూట్యూబ్ ఛానల్ ఖచ్చితంగా ఉపయోగపడుతుందని నేను బలంగా నమ్ముతున్నాను. ఎందుకంటే మనం చెప్పేటటువంటి విధానం కూడా అలాగే ఉంటుంది. ప్రతి టాపిక్ని కూడా మీకు సింపుల్ వేలో ఓకే, కొన్ని టాపిక్స్ అన్ఫిల్గా ఉండుండొచ్చు, సార్ ఈ టాపిక్ అవ్వలేదని కొంతమంది స్టూడెంట్స్ చెప్తుంటారు, అది ఓకే. కానీ చెప్పిన కాటికి సార్ ఈ టాపిక్ బాగాలేదని మాత్రం నేను ఎప్పుడు ఫేస్ చేయలేదండి. I'm extremely very happy for that. Okay, ఎందుకంటే బాగోపోవచ్చు కూడా, ఎందుకంటే అందరికీ అన్ని టాపిక్స్ నచ్చాలని రూల్ లేదు. ఎందుకంటే ఒక్కొక్క ఫ్యాకల్టీకి ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుంది. సో కాబట్టి మ్యాక్సిమం ఓకే మీకు అర్థమయ్యేలా చెప్పడానికి ట్రై చేస్తాను నేను. ఓకే, మన మురళీకృష్ణ సార్ కానీ. సో కాబట్టి చక్కగా మన యూట్యూబ్ క్లాసెస్ని ఫాలో అవ్వండి, Current affairs కానీ మిగతా సబ్జెక్ట్స్ కానీ ఫాలో అవ్వండి. ఓకే, అలాగే నెక్స్ట్ వచ్చేసి మన యాప్లో ఓకే మీకు నచ్చినటువంటి కోర్స్ తీసుకోండి, డెఫినెట్గా మీకు హెల్ప్ అవుతుంది. ఏమైనా డౌట్స్ ఉంటే మీరు కింద కామెంట్ బాక్స్లో అడగచ్చు, యాప్ డౌన్లోడ్ చేసుకుని అందులో కూడా అడగచ్చు అనమాట. అండ్ వన్స్ అగైన్ అందరికీ congratulations and special congratulations for Naveen and Prasad. Thank you very much all of you and wish you all the best.